గత వారం రోజులుగా అంటే డిసెంబర్ ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి రెవెన్యూ సదస్సుల్లో భాగంగా ఈ రోజున జోగన్నపేట గ్రామ పరిధిలోని పీకొత్తపల్లి పంచాయతీలో జరుగుతున్నటువంటి రెవెన్యూ సదస్సుకు హాజరైనటువంటి ప్రత్యేక అతిథి ఆర్డీఓ గారికి, అదేవిధంగా మండల తహసీల్దార్ గారికి, ఎండిఓ గారికి, అదేవిధంగా మిగతా రెవెన్యూ సిబ్బందికి, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, పీ కొత్తపల్లి గ్రామ సోదరి సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ రెవెన్యూ సదస్సు ప్రాముఖ్యత మీకు ఏ రకంగా అర్థమవుతుందో నాకైతే తెలియదు. మీరు మొదటిగా ఈ రెవెన్యూ సదస్సుల ప్రాధాన్యత అనేది అర్థం చేసుకోవాలి. గ్రామాల్లో సవా లక్ష సమస్యలు ఉంటాయి. భూమి అన్నాక ఖచ్చితంగా ఎక్కడో చోట లిటిగేషను, ఇంకోటో ఇంకోటో మెజారిటీ శాతం ఉంటాయి. దాన్ని ఎప్పటికప్పుడు పరిష్కరించుకోవాలి. దీంట్లో ఏమైపోతుందంటే అధికారం ఉన్నప్పుడు లేదా ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది నాయకులు మీ దగ్గరకు వచ్చేసి తప్పు చేసేది కూడా కొన్ని కేసులు ఉంటాయి. కొన్ని కుటుంబాల్లో అన్నదమ్ముల మధ్యన తగాదాలు ఉంటాయి, లేదు పక్క పక్క కుటుంబాల మధ్యన తగాదాలు ఉంటాయి, లేదు భూముల్లోకి రోడ్డు తగాదాలు ఉంటాయి. ఈ రోడ్డు తగాదాలు అనేది రాజకీయాలను కూడా ప్రభావితం చేసేటువంటి దిశగానే వాళ్ళు ఆలోచన చేస్తారు గ్రామీణ ప్రాంతాల్లో. ఇవన్నీ కూడా నాకున్నటువంటి అనుభవం రీత్యా చెప్తాను. కానీ ముఖ్యమంత్రి గారికి కూడా నాకంటే ఎక్కువ ఆలోచన ఉంటుంది, మనందరికంటే ఎక్కువ ఆలోచన ఉంటుంది. అదే రకంగా ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలని ఇదేం ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు. పరిపాలన సక్రమంగా జరిగితే చాలు, సమస్యల పరిష్కారం అయితే అనే ఆలోచనతోనే ఈ రెవెన్యూ సదస్సులు మీకోసం ఏర్పాటు చేసినటువంటి సదస్సులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ పెద్ద చిన్న రాజకీయ నాయకులు, అధికారులు, లేదంటే లాయర్లు, లేదో పోలీసు వాళ్ళు, లేదో ఒక అధికార పక్షానికి చెందినటువంటి వాళ్ళు, ప్రతిపక్షానికి చెందినటువంటి వాళ్ళు అని చెప్పి వివక్ష లేదు. అందుకు ఉదాహరణ నేనే చెప్తాను, నా కేసే చెప్తాను. నాకు నాకున్నటువంటి మా సడ్డుగుడు వాళ్ళ భూమి కొంటే ఒక ఐదు కేసులు ఉన్నాయి దాని మీద. ఒక ఐదు మంది మాది మాది అన్నారు. కోర్టులో గత పద్నాలుగు సంవత్సరాలు జరుగుతుంది. మొన్నటికి మొన్న ఈ రెవెన్యూ సదస్సును వినియోగించుకొని ఈ ప ఈ ఐదు మంది కేసులు వేసిన వాళ్ళు ఒక పార్టీ ఎమ్మెల్యే మీదనే కేసు పెట్టే పరి కేసు నాకు ఇబ్బంది జరుగుతోంది అని చెప్పేసి ఫిర్యాదు చేయగలిగినాడంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి కానీ, మా చిత్తశుద్ధి కానీ, మీ సమస్యలు పరిష్కారం చేయాలనే ఆలోచన కానీ ఎంత మేరకు ఉందో ఒకసారి ఆలోచన చేయమంటున్నాను. నా దృష్టికి వచ్చినప్పుడు కూడా చెప్పినా నేను, మీరు పూర్వాపరాలు లేకుండి కోర్టులో సబ్జెక్ట్ ఉంది, ఆ కోర్టు ఏమైతే ఉందో దాని ప్రకారం మీరు పరిష్కారం అవుతుందంటే పరిష్కారం చేయమని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను.
కాబట్టి ప్రతి మనిషికి కూడా ఒక పరిష్కారం చూపాలనే ఆలోచనతో ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సమస్య ఇది. మీరు గత ప్రభుత్వంలో చూస్తే ఫ్రీ హోల్డ్ మీద లక్షల ఎకరాల కుంభకోణం జరిగింది. దాన్ని కూడా ఈ ప్రభుత్వం రాగానే ఆపినాం. అదే రకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ తీసుకొచ్చేసి మీ అందరి జీవితాల్లో ఒక చీ చీకటిని నింపాలనే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఆ ప్రయత్నాన్ని కూడా మా ప్రభుత్వం రాగానే ఆపుతామని చెప్పినటువంటి హామీ మేరకు ముఖ్యమంత్రి గారు మొదటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా మీరు డబ్బులు పెట్టి మీరు ఆస్తులు కొంటే, మీ స్వార్జితంగా మీ కష్టార్జితంతో మీరు ఆస్తులు కొంటే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి అది పాస్బుక్లు కానీ లేదంటే పత్రాలు కానీ ఇచ్చేటువంటి పరిస్థితి. ఆ పత్రాలు కూడా ఎవరికి మీకు ఒరిజినల్స్ మీకు ఇయ్యరు, కలర్ జిరాక్స్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఇన్ని అవకతవకలు, ఆలోచన లేనటువంటి విధి విధానాలకు స్వస్తి పలుకుతూ ప్రత్యేకంగా రెవెన్యూ యాక్ట్ చేసుకొని రెవెన్యూలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతోంది చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజెప్తా ఉన్నాను. మీకు అందరికి కూడా సుపరిచితుని నేను. నాకు కూడా ఈ ప్రాంతం మీద పూర్తి స్థాయి అవగాహన ఉంది. గ్రామం ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్య మీద కూడా అవగాహన ఉంది నాకు. కొద్ది వరకు అదొక మీకు మంచి జరిగేటువంటి కార్యక్రమం. కొత్తగా వచ్చిన వాళ్ళ యాక్సిడెంట్ అయినట్టుంది, ఇంక జీవితాన్ని ఆల్మోస్ట్ ఆయన బతికిన రోజులు భరించాల్సినటువంటి అవసరం. అటువంటి దుర్భరమైనటువంటి జీవితం గడుపుతున్న వాళ్ళకి వేదిక మీద నుంచి తహసీల్దార్ గారికి కావచ్చు, ఆర్డీఓ గారికి కావచ్చు, ఇతర అధికారులకు కూడా చెప్తున్నాను, మనం మనుషులం. మీరు అధికారంలో ఉండొచ్చు, నేను ఎమ్మెల్యే ఉండొచ్చు, కానీ బతకాల్సింది మనుషులతోనే, బతకాల్సింది సమాజంలోనే. ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి వ్యక్తులు ఎవరున్నా కూడా ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా మీ కళ్ళతో చూసినప్పుడు వాళ్ళ అనుభవాన్ని మీరు పరిగణలోకి తీసుకొని, వాళ్ళ పరిస్థితిని, జీవన ప్రమాణాలను పరిగణలో తీసుకొని మా నాయకులు చెప్పినా కూడా మా పార్టీ వాడు కాదనే మీరు చేసేసేయండి, ఇబ్బంది లేదు. వాళ్ళ సాటి మనిషి బతకాల వాళ్ళు. మీరు ఆలోచన పార్టీలు చూడొద్దండి అటువంటి వాళ్ళ విషయంలో మనసుతో ఆలోచన చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. రెండవది, చిన్న చిన్నవి ఇప్పుడు గ్రామాల్లో రోడ్ల సమస్యలు ఉన్నాయి. You go all out, మీరు టఫ్గా యాక్ట్ చేయండి. ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు వెనక చట్టం లా is well settled, మీరు వెనక ఉన్నటువంటి భూములకి దారి వదలడం అనేది ఖచ్చితంగా చట్టంలో రూపొందించబడినటువంటి అంశం అది. ఎవరైనా దౌర్జన్యం చేసినా గ్రామాల్లో మా వాళ్ళు చేసినా, ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళు చేసినా, ఏ నాయకులు చేసినా కూడా దాన్ని ఉపేక్షించవద్దు. గ్రామాల్లో ఒక కొత్త ఒరవడి రావాలా. గ్రామాల్లో చిన్న వాళ్ళని వాళ్ళకి అసలు నేను ఇందాక అవగాహన పెంచుకోమన్నా, ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉండదు. కష్టం వస్తే ఎక్కడికి పోవాలో తెలియదు, గొర్రెలకు పోతూ అంటారు, లేదంటే ఒక ఎకరానో అర్ధ ఎకరానో ఉంటుంది. వాళ్ళు వెనక పక్కకు పోవాలంటే పోనీరు, బెదిరిస్తారు. వాళ్ళకి ఎవరి దగ్గరికి పోవాలో అర్థం కాదు. ఎమ్మెల్యే దగ్గరికి యాక్సెస్ ఉండదు, అధికారుల దగ్గరికి యాక్సెస్ ఉండదు. మీ దగ్గరికి వచ్చినా మీకున్న పని ఒత్తిడిలో కానీ నాకున్న పని ఒత్తిడిలో కానీ మనము మనోళ్ళ ద్వారా రాలేదు, లేదు ప్రాపర్ ఛానల్లో రాలేదేమో అని చెప్పేసి మనం కూడా వాళ్ళని ఉపేక్షిస్తూ ఉంటాం. వాళ్ళు మన దగ్గరికి రావడం కాదు. ఇటువంటి సమస్యలు గ్రామాల్లో రోడ్ల సమస్యలు లేకుండా చేసేయండి. ఇది ఇది ఖర్చుతో కూడుకున్నటువంటి అంశం కాదు, కొన్ని రోజుల సమయంతో కూడుకున్నటువంటి.
ఇది కొన్ని రోజులు మీరు కేటాయించగలిగితే విలేజ్ విఆర్ఓని కానీ, విలేజ్ సర్వేని కానీ, తహసీల్దార్ గారు కానీ, స్థానికంగా ఉండేటువంటి నాయకుల్ని కానీ, ప్రజల్ని కానీ మమేకం చేసుకొని ప్రతి గ్రామంలో మీరు ఐడెంటిఫై చేయండి. మీకు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ రెవెన్యూ విలేజెస్ ఎన్ని ఉన్నాయి ఈ మండలంలో? పదకొండో పన్నెండో ఉంటాయి. అంతకంటే పెద్ద మండలం, చిన్న మండలం ఇది. ఈ రెవెన్యూ సదస్సులు అయిపోతాయి. పదహైదు రోజులు దానికి కేటాయించండి. రోజులో మూడు గంటలు ఒక గ్రామానికి కేటాయించినా కూడా ఆ గ్రామంలో పెట్టి ఒక రోజు ముందు అనౌన్స్ చేయించండి, దండోరా ఇచ్చండి, రోడ్ల సమస్యలు ఏమైనా ఉంటే మీ దృష్టికి తీసుకురమ్మనండి, ఐడెంటిఫై చేసుకోండి, పోండి. రోజులో మూడు నాలుగు గ్రామాలు కొట్టేసేయండి, పెద్ద సమస్య కాదు. వచ్చే ఎన్నికలకి ఈ రోడ్డు కట్టడి చేసి ఓట్లు వేయించుకునేటువంటి అంశము ఈ నియోజకవర్గంలో ఉండకూడదు. ఇది మా ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఎందుకంటే ఓటు అనేది వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళ నిర్ణయాధికారం వాళ్ళకే ఉండాల. వాళ్ళు ఇష్టపడినటువంటి వ్యక్తిని కానీ పార్టీని కానీ ఎన్నుకునేటువంటి హక్కు వాళ్ళకు ఉంది. ఇప్పుడు నేను చెప్తే it makes sense, elections అప్పుడు చెప్తే it doesn't make sense. మాకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు మాకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏం లేదు, అధికారంలో ఉన్నాం, అయినా చెప్తా ఉన్నాం ఇటువంటి మార్పులు రావాలా. చిన్న చిన్న సమస్యలే. రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చినాం, రాకెట్ యుగంలోకి వచ్చినాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేటువంటి టయానికి వచ్చేసినాం. ఇప్పటికీ మనం అటు ఇటువంటి చిన్న చిన్న రుగ్మతల్ని సమాజంలో పెట్టడం అనేది మన బాధ్యత రాహిత్యం అవుతుందని చెప్పేసి కూడా తహసీల్దార్ గారికి కావచ్చు, ఆర్డీఓ గారికి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కావచ్చు, మా తోటి నాయకులకు కావచ్చు, అందరికీ కూడా తెలియజెప్తాను. Let us come out of this. మన బిడ్డలు ఇటువంటి సామాజిక రుగ్మతలతో బ్రతకూడదు, వాళ్ళు జే వేరే జీవన ప్రమాణాలు బతకాల, అది మన కనీస ధర్మం అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి ఇష్యూస్ను కూడా పూర్తి స్థాయిలో అడ్రస్ చేయమంటా. పెన్షన్స్ అనేది కానీ, రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు మీరు ఎవరు ఇచ్చినా కూడా ఇప్పటికే కలెక్ట్ చేసుకోండి. కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకునే వాళ్ళు చేసుకోండి. కొన్ని సమస్యలు ఉన్నాయి దాంట్లో, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ మీరు స్క్రూటినీ చేసి పెట్టుకోండి. Get ready for the future. మీరు అప్పుడు వచ్చేసి కలెక్ట్ చేసుకుంటాము, మళ్ళీ పరిష్కారం చేస్తామంటే అప్పుడు మీకు ఇచ్చేటువంటి సమయం అయిపోవచ్చు. ప్రజలకు ఇప్పుడే అవకాశం ఏంటి, ఎవరైనా కొత్త పాస్బుక్ వాళ్ళకి అనౌన్స్ చేసి తెప్పించుకోండి. మీరు ఒక డేటా స్టోర్ చేసి పెట్టుకోండి. ఒక ఎవరినన్నా మీ రెవెన్యూ ఆఫీస్లో ఒక డేటా ఆపరేటర్ని పెట్టండి, దాన్ని స్క్రూటినీ చేసుకోండి. By the time the government announces it it will be very soon, తొందరలోనే చేస్తుంది. చేసినప్పుడు ఫింగర్ టిప్స్ మీద ఏ నియోజకవర్గంలో జరగని రకంగా మన నియోజకవర్గం జరగాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఏం లేదు, ఇప్పుడు మీకు సమస్యలు ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చినారు. సమస్యలు ఉండేవాళ్ళు తోసుకోకుండా నాది ముందు నాది ముందు అనుకోకుండా వరుసగా వయసు రీత్యా ఎవరన్నా ఎక్కువ వయసు ఉండే వాళ్ళు అయితే ముందు పైకి లేచి మీ సమస్య ఏందో మైక్ తీసుకొని మీరు మాట్లాడి పేపర్ ఇవ్వండి, దాని పరిష్కారం కూడా మాట్లాడతాము. అంతేగాని తోసుకోవద్దండి. ఎవరు తోసుకొని అర్జీలు ఇచ్చేసి వెళ్ళిపోతే మామూలుగా ఏం కాదు, ఏం కాదు, ఒక అర్ధ గంట అంటే ఇదేం వేల సంఖ్యలో ఏం లేరు ఇక్కడ. ఉన్నదే ఒక ఎనభై మంది ఉన్నారు, ఎనభై మంది తొంభై మంది ఉన్నారు. దీంట్లో ఫిర్యాదుదారులు నాకు తెలిసి ఒక ముప్పై నుంచి నలభై మంది ఉంటారు. ఇంకా పర్లేదమ్మా, జనాలతో అవసరం లేదులే, ఇబ్బంది ఉండే వాళ్ళతో అవసరం మనకి. వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉందో ఈ కార్యక్రమం మీ ఇబ్బందులు తొలగించే ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. మీ ఇబ్బంది ఏందో మైక్ తీసుకొని చెప్పి పెన్షన్ల పెన్షన్లది పక్కన పెట్టి ఫస్ట్ మీరు భూ తగాదాలు ఏముందో ఇవ్వండి. భూ తగాదాల కోసం వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి అమ్మా. ఎంత? ఇద్దరు, ముగ్గురు, నలుగురు. ఇటు ఇటు వచ్చి మైక్ తీసుకొని మీ సమస్య ఏంది ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి కాదు.